Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో ఎమ్మార్పీఎస్ ప్రెసిడెంట్ మోర్తప్రసాద్ మాట్లాడుతూ, మాదిగ జాతిపిత డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ అభివృద్ధి కోసం వివిధ శాఖల్లో పనిచేసి తన మేధాశక్తితో దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసిన మహనీయుడు, భరతమాత ముద్దుబిడ్డ, దళిత జాతిరత్న డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. అదేవిధంగా ఈ రోజున మంద కృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బాబు జగజీవన్ రామ్ స్ఫూర్తితో ఎన్ని ఏళ్ల నుంచి ఏ బి సి డి వర్గీకరణ కోసం ఉద్యమ పోరాటం చేస్తున్న మంద కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో త్వరలోనే వర్గీకరణ సాధిస్తామని, యువకులందరూ బాబు జగజ్జీవన్ రామ్ మరియు మందకృష్ణ మాదిగ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ ప్రెసిడెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కాకడ నూకరాజు, ఎమ్మార్పీఎస్ ప్రెసిడెంట్ మోర్త ప్రసాద్, మండల ప్రెసిడెంట్ కొమ్ముకూరి చిన్ని, పెద్దలు మోర్త లాజర్, పి నాని, ఎమ్మార్పీఎస్ కమిటీ సభ్యులు మరియు యూత్ సభ్యులు.
కొనియాడుతున్నాం. ఆయన యొక్క జన్మదినం కొనియాడేటప్పుడు ఆయన చేసినటువంటి ఈ మహత్తరమైనటువంటి యజ్ఞం ఏబిసిడి సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో, అంటే మన ఎస్సీ వర్గంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ఒక వర్గ ఒక వర్గానికే అన్ని ఫలాలు అందుతున్నాయి, మిగిలినటువంటి నా జాతి అంతా కూడా నష్టపోతున్నారు అని ఒక మంచి ఉద్దేశంతో ఏం చేశారంటే, ఆయన చిన్న పల్లెటూరు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై మూడు జూలై ఏడో తారీఖుని ఆ టైంలో, అంటే ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా ఆయన అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? పోరాటం, యుద్ధం చేస్తున్నారు. ఆయన ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ, ఎన్నో బాధలు అనుభవిస్తూ, నా జాతికి నేను మేలు చేయాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జాతికి.
అవగాహన లేక ఇప్పుడు అందరికీ యూత్ అవగాహన వచ్చింది కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని మీ యూత్ పిల్లలు.
సెక్రటరీ గారు, అవగాహన ఎప్పుడైతే మనకు కలిగిందో, ఆలోచన ఎప్పుడైతే కలిగిందో, తద్వారా ఆ ఆలోచన అనే విషయాన్ని అవగాహన, ఆ అవగాహన ద్వారా ఉద్యమం మనకి మాన్యశ్రీ మందకృష్ణ గారు పెట్టారు కాబట్టి దానిని.
Please do like, share, subscribe.